V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
రాష్ట్రంలో ఇరవై ఒక్క నెల కాంగ్రెస్ పాలనలో మిగిలిందేమన్నా ఉందంటే, జరిగిందేమన్నా ఉన్నదంటే రైతు కష్టాలు, విద్యార్థుల కష్టాలు, నిరుద్యోగుల కష్టాలు, అవినీతి, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, దీంతోనే రెండేళ్ల కాలం వెలిబుచ్చింది. చెప్పుకోవడానికి ఏమీ లేదు ఈ ప్రభుత్వానికి. కేసీఆర్ గారి ప్రభుత్వం రెండేళ్లలో మొదటి రెండు సంవత్సరాల్లోనే విద్యుత్ సమస్య పరిష్కారం చేసింది. ఆ రోజు అంటే ఇరవై నాలుగు, అప్పుడు ఆరు గంటలే ఉంటుండే, పొద్దున్న దాకా మూడు గంటలు, పొద్దుకి మూడు గంటలు ఉంటుండే. అదిలోనే ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చారు. అదేవిధంగా కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి పథకం ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా కళ్యాణ లక్ష్మి పథకాన్ని ఎన్నికల్లో హామీ ఇవ్వలే, అయినా కళ్యాణ లక్ష్మి పథకాన్ని అందించారు. అదేవిధంగా చెప్పిన మాట ప్రకారంగా రెండు వందల పెన్షన్ వెయ్యి రూపాయలు చేశారు. నాలుగు కిలోలున్న బియ్యాన్ని ప్రతి మనిషికి ఆరు కేజీలు ఇచ్చారు. అంతకుముందు నాలుగు కిలోలు ప్రతి రేషన్ కార్డు మీద ఇరవై కిలోల సీలింగ్ ఉండే. సీలింగ్ ఎత్తేసి ఇంట్లో పది మంది ఉంటే పదహారులు అరవై కిలోలు ఇచ్చారు. రేషన్ కార్డు మీద బియ్యం యొక్క కోటా పెంచింది కేసీఆర్ గారు. మొదటి సంవత్సరంలో కేసీఆర్ బాధించి పంటలు పండించిండు, ఒక గుంట ఎండకుండా పంటలు పండి. రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం చేస్తుండు? మేడిగడ్డను పడావు పెట్టాలి, గోదావరి నీళ్లు బంకచెర్లకు జారగొట్టాలి, ఇంతే కదా రేవంత్ రెడ్డి చేస్తుంది. మేడిగడ్డను పడావు పెడుతుండు, ఆయన గురువు గారికి గురుదక్షిణ చెల్లించడానికి బంకచెర్లకు గోదావరి నీళ్లను జారగొడుతుండు. మేమేమో తెలంగాణ పంట పొలాల్లో నీళ్లు పారించినాం. దుబ్బాకకు గోదావరి నీళ్లు వారిని, కూడలి వాగుల కాలువలలో వారిని. తిట్టుడు తప్ప నువ్వు ఏం పని చేస్తున్నావు ఆయన తిట్టిండు, బుద్ధి తెచ్చుకో. పొద్దున్నాక కేసీఆర్ తిట్టుడు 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 ఇరవై నెలల తిట్టుడు తప్ప నువ్వు చేసింది ఏమన్నా ఉన్నదా అని మేమంటలేము. నీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అరండి నిన్న, అరే నువ్వు పని చేయమంటే ఊరికే కేసీఆర్ తిట్టుకుంటే కాలం గడుపుతున్నావు, జనం మనం ఊకోరు అంటుండు, జనం ఊకోరు అంటుండు. మీ ఎమ్మెల్యేకి అర్థమైంది కానీ నీకు అర్థమైతలేదు. ఇప్పుడు నేను చెప్పిన ఇరవై నెలల్లో కేసీఆర్ ఏం చేసిండో, బీఆర్ఎస్ ఏం చేసిండో చెప్పిన, నువ్వేం చేసినావు నాయన? కమిషన్లు, కేసులు, ఢిల్లీకి మూటలు మోసుడు, ఇంతే కదా.
ఈ రెండేళ్ళ నుంచి వాన పడుతుంది సార్, ఒక యజ్ఞం.
చేస్తే ఏం చేస్తున్నా కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా?
అయితే కమిషన్లు, లేకపోతే ప్రతిపక్షాల మీద కమిషన్లు, రెండు రకాల కమిషన్లు. బిల్లులు ఇవ్వాలంటే కమిషన్, అవునా కాదా? హైదరాబాద్లో బిల్డింగ్ పర్మిషన్ రావాలంటే కమిషన్, లేదంటే ప్రతిపక్షాల మీద కమిషన్.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.